శ్రీశైలం ఆలయంలోకి ప్రవేశించే భక్తులకు విభూతి ధారణ పునః ప్రారంభమైంది. దేవస్థానం దర్శనం క్యూ కాంప్లెక్స్ వద్ద ఈ కార్యక్రమానికి ఈవో పెద్దిరాజు శ్రీకారం చుట్టారు. గతంలో ఈ సంప్రదాయం ఉన్నప్పటికీ కోవిడ్ కారణంగా 4 ఏళ్ల క్రితం నిలిపివేశారు. ఆలయ సంస్కృతి సంప్రదాయాలపై భక్తులకు అవగాహన కల్పించాలనే సంకల్పంతో తిరిగి ప్రారంభించామని ఈవో చెప్పారు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి దిశగా అడుగులు పడుతున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ whip Adi Srinivas, CMO OSD Vemula Srinivas, దేవాదాయ శాఖ స్థపతి శ్రీ వల్లీ నాయకం, ఆలయ ఈవో వినోద్ రెడ్డి, అర్చకుల బృందం శృంగేరి చేరుకుంది. ఈ సందర్భంగా జగద్గురు శ్రీ భారతీతీర్థ మహాస్వామి, పీఠాధిపతి శ్రీ విధుశేఖర భారతీ స్వామివార్లకు ఆలయ విస్తరణ నమూనాలను బృందం సభ్యులు అందజేశారు. విస్తరణ పనులకు అనుమతించాల్సిందిగా విన్నవించారు. నమూనాలను పరిశీలించిన జగద్గురువులు ఆలయ విస్తరణకు సమ్మతించారు. దేవస్థానాన్ని సందర్శించి సూచనలు చేస్తామని తెలిపారు. అనంతరం శృంగేరి పీఠంలోని శారదాంబ అమ్మవారిని ప్రభుత్వ విప్ అధికారుల బృందం సోమవారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించింది.
వేములవాడ దేవాలయాన్ని అభివృద్ధి దశలోకి తీసుకొని పోవడానికి, ఆలయాన్ని విస్తరించడానికి శృంగేరి శ్రీ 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 జగద్గురు గారి అనుమతి కావాలి, వారి అనుమతితో ముందుకు పోవాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వం కూడా ఒక నిశ్చయంతో వారి అనుమతి తీసుకొని శృంగేరి రావడం, ఆలయ అభివృద్ధిలోకి సంబంధించినటువంటి నమూనాలను, చిత్రాలను వారికి సమర్పించడం, వారు కూడా స్వయంగా పర్యవేక్షించి స్థపతి గారిని, ఈవో గారిని, ఓఎస్డి శ్రీనివాసులు గారిని, మమ్మల్ని కొన్ని ప్రశ్నల రూపంలో సమాధానాలను తీసుకొని వారు కూడా గతంలో వచ్చినటువంటి భౌగోళికంగా దేవాలయ పరిస్థితిని అనువయించుకొని దేవాలయ అభివృద్ధికి మీరు ముందుకు వెళ్ళండి, శుభమనే మాటను చెప్తూ త్వరలోనే దేవాలయాన్ని వారు కూడా శ్రీ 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 జగద్గురు వారు శృంగేరి పీఠానికి సంబంధించిన వారు త్వరలోనే వచ్చి ఆలయాన్ని సందర్శించి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని కూడా ఇంకా ఏ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందో క్షేత్రస్థాయిలో కూడా తగు ఆదేశాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది.